యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ చూడాలి. చూసిన తర్వాత కంటెంట్ నచ్చితే అందరికీ చేరే విధంగా షేర్ చేయాలి. ముందు లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ ద్వారానే మాకు ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది. మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు ఈ వీడియోలో ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టి భుజం మీద ఒక ఎర్రకండవ ఒకటి పెట్టుకొని నేను నాస్తికుణ్ణి అని చెప్పుకుంటూ తన ఛానల్లో ఒక వర్గం వైపే తనకే అర్థం కానటువంటి ప్రశ్నలు వేస్తూ తన వీడియోస్ ద్వారా ఎవరికి ఏ జ్ఞానాన్ని బోధిస్తున్నాడో, ఎవరిని ఎటువైపు నడిపిస్తున్నాడో తనకే అర్థం కాక పిచ్చి పిచ్చి నవ్వులు నవ్వుకుంటూ వీడు పెద్ద నవ్వితే వీడు నవ్వుకే భయపడేట్టుగా ఫీలింగ్, తన తన ఫీలింగ్ అలా ఉంటుంది. ఆ బిల్డప్ ఏంటో, ఆ బిల్డప్ చూసిన తర్వాత అది అసలు కామెడీగా ఉంటుంది కానీ ఒక సమాజాన్ని ఉద్ధరించేటువంటి కాన్సెప్ట్ అయితే ఆయన వీడియోస్లో ఉండవు. అతని పేరే, తన పేరు మార్చుకున్నాళ్లే, రావణ అంట, రావణ. వాస్తవానికైతే అతను అతని పేరు వాస్తవానికైతే జోసెఫ్, తన తండ్రి పేరు దానియల్, అతని తాత పేరు లాజరస్. ఇప్పుడు పేరు మార్చుకొని ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ పెట్టి రావణ అనే పేరుతో సమాజాన్ని ఏదో పెద్ద ఉద్ధరించేటటువంటి వ్యక్తిలాగా ఫీల్ అయిపోతూ అప్పుడప్పుడు నవ్వుతాడు. ఆ ఛానల్లో ఎలా ఉంటదంటే తనకు తానుగా ఎర్రిపప్పం చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. దానికి మనకి నవ్వు వస్తుంది, కామెడీగా ఉంటది అనమాట. తనకు తానుగా ఎర్రిపప్ప భలే చేసుకుంటున్నాళ్లే అనేటువంటి కామెడీ మనకు అనిపిస్తుంది. ఇప్పుడు మన సనాతన ధర్మం యొక్క అందులో ఉన్నటువంటి దైవత్వము అర్థం కాక, అర్థం చేసుకోలేక అఖండ టూ మూవీకి వెళ్ళి ఆ మూవీలో ఉన్నటువంటి మన ధర్మం యొక్క గొప్పతనాన్ని అర్థం కాల. ఎందుకంటే ఆ బుర్ర అదొక రకమైనటువంటి పీత బుర్ర లాంటిది అనమాట. అర్థం కాల, అర్థం కాదు. అందుకే అతను ఎక్కడి నుంచి వచ్చాడో, వాళ్ళ నాన్నగారి పేరు, వాళ్ళ తాతగారి పేరు కూడా చెప్పా. ఎందుకంటే మీకు అర్థం కావాలి కదా, అతను ఎక్కడి నుంచి ఏ రకంగా ఏ విషయాన్ని ఉద్దేశించి ఎటు తీసుకొస్తున్నాడో, ఎటు కన్ఫ్యూజ్ చేస్తున్నాడో జనాన్ని అనే విషయాన్ని మీకు అర్థం కావాలి. వీడు రావణ అని పేరు పెట్టుకున్నంత మాత్రాన సమాజాన్ని ఉద్ధరించేస్తాడని. ఇప్పుడు వీడికి అఖండ టూ చూసిన తర్వాత తలకాయ నొప్పి వచ్చిందని చెప్పి వీడియో చివరిలో జెండు బామ్, ఎట్లాంటి వాడికి జెండు బామ్ కాదు కదా, డైరెక్ట్ గా డాక్టర్లు వచ్చి ట్రీట్మెంట్ చేసిన ఆ భావ ఆ భావజాలంలో ఉన్నటువంటి ఈ వ్యక్తికి ఏదీ పనిచేయదు. కాబట్టి ఈ విషయాన్ని మీ వరకు తీసుకురావాలని చెప్పి అతను ఏ రకంగా మాట్లాడాడో, సనాతన ధర్మం ఏ రకంగా అర్థం కావట్లేదో, ఆ విషయాన్ని మీ వరకు తీసుకురావాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అందరూ చూడండి, చివరి వరకు చూడండి. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అందరికీ వెళ్ళే విధంగా షేర్ చేయండి. నేను నాకు అర్థమైనటువంటి మన ధర్మము, అఖండ మూవీలో చూపించినటువంటి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని నా రీతిలో మీ అందరికీ అర్థం అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, చివరి వరకు చూడండి. సరే రావణ అలియాస్ జోసెఫ్, కానీ నీ కవర్లు
నెత్తంతా ఎవడో సుత్తి పెట్టి ఢమా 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 అని పాదిపాటు నొక్కినట్టుంది. ఇప్పుడే మా బాలయ్య బాబు సినిమా చూసి
ఏ నవ్వెవరు అసలా?
మా బాలయ్య బాబు సినిమా చూసి వచ్చా, అఖండ టూ. ఏం చెప్పాలి ఈ సినిమా గురించి? చెప్పాను కదా, నెత్తి మీద మంచి స్లెడ్జ్ హ్యామర్ లో రెండు పట్టుకుని ధన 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 బాధపడి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే this video is for Boyapati, Boyapati Srinu. అతను ఈ అంటే ఇంకా ఈ రొట్ట మూవీలో ఇంకా ఎంతకాలం చేస్తారు బోయపాటి గారు? నాకు అర్థం కాదు. అంటే మిమ్మల్ని నమ్మి ఇప్పుడు ఒకనొక టైంలో బాలయ్య బాబుకి అంటే మన ఇష్టం వచ్చినట్టు చేసేస్తారండి, మీ ఇష్టం వచ్చినట్టు. ఏంటి ఆ కథ ఏంటి? అంటే వింటున్నారు కదా జనాలు, బాలయ్యకి ఒక ఒక పేరుంది, ఏంటి కొడితే ఒక పది మంది గాల్లో లెగుస్తారనే ఒక దానికి యాప్ట్ అవుతాడు రజనీకాంత్ లాంటి పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి ఇక అది ఇష్టం వచ్చినట్టు చేసేస్తారా? ఏంటి ఆ మూవీ, ఏంటి ఆ పవర్? అలా క్లైమాక్స్ లో వాళ్ళ కరెంట్లు పట్టుకుని వచ్చేసి వాళ్ళు ఎట్లా ఆడటం ఏంటి, బాలయ్య బాబు పడిపాటు ఉంది, ఆ తర్వాత మళ్ళీ నలుగురు రావటం ఏంటి, ఏంటి దానికి దానికి తగ్గట్టే మూవీ జానర్ ఫ్యాంటసీ మూవీ అని చెప్పొచ్చుగా. అరే ఏంటి వ్యూవర్స్ కి చెప్తున్నా, మూవీ అఖండ మూవీలో కొద్దిగా ఆ ఎలిమెంట్ తప్పుతుంది, ఏదో పడుతుంటే వెళ్ళిపోయి సిబిఐ ఆఫీసర్లు కాల్ చేస్తుంటాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి అందరూ కొట్టేస్తుంటాడు. అప్పుడు కూడా నేను రివ్యూ పెట్టా అఖండ మూవీ టైంలో, అఖండ మూవీ వచ్చినప్పుడు రివ్యూ పెట్టా. దేనికి అంటే నాస్తికులను టార్గెట్ చేస్తూ మాట్లాడాడు బోయపాటి శ్రీను ఆ రోజు. నాస్తికులను టార్గెట్ చేసి మాట్లాడితే బోయపాటి శ్రీనునే డైరెక్ట్ గా అడుగుతూ క్వశ్చన్ చేసిన వీడియో చాలా వైరల్ అయినప్పుడు ఆ రోజు నాస్తికులకి ఏంటి ఇస్రోలో సైంటిస్టులను కూడా, ఇస్రోలో సైంటిస్టులని సైన్స్ ని దాన్ని పట్టుకుని త్రిశూలం తాపడి అవుతాడు బాలయ్యబాబు. చాపర్ వింగ్, అది చాపర్ ఉంటే వింగ్స్ ఉంటాయి కదా, వ్యూవర్స్ చెప్తున్నా, అది పడిందండి, పడుతుంటే దాన్ని పట్టుకుని త్రిశూలం తాపడి అవుతాడు బాలయ్యబాబు. ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ఆయన్ని? ఒకవైపు గోపిచంద్ మలినేని అద్భుతమైన ఆ పోస్టర్స్ అవన్నీ రిలీజ్ చేస్తారు ఎన్బికే ట్రిపుల్ వన్ గురించి. ఏంటిది ఆ ఫ్యాన్ రెక్కలు ఆపేస్తారా బాలయ్యబాబు? ఇంత దారుణమా? ఇంత దారుణంగా మీరు హీరోని ట్రాల్ చేస్తున్నారా?
ఇప్పటి వరకు ఈ బుచ్చిబాబు చెప్పినటువంటి మాటలు విన్నారు కదా. అఖండ టూని చూసిన తర్వాత నాస్తికుడు అని చెప్పుకుంటున్నటువంటి ఈ రావణ అందులో ఉన్నటువంటి భావాన్ని, భావజాలాన్ని, దైవాన్ని తెలుసుకోలేని మూర్ఖుల్లాగా మాట్లాడుతున్నాడు. హెలికాప్టర్ల యొక్క రెక్కల్ని త్రిశూలంతో పట్టుకున్నాడు, అది ఎంతవరకు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మొత్తం చెప్తాను నేను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రావణ, ఇక్కడ దైవానికి దైవత్వానికి సనాతన ధర్మంలో ఉన్నటువంటి లోపాల్ని ఎవడైనా కించపరిచినప్పుడు దైవం ఏ రకంగా వస్తుందో, ఎవరిని ఎంచుకుంటాడో, ఏ సందర్భంలో వస్తాడో, ఎప్పుడు వస్తాడో, ధర్మాన్ని కాపాడడానికి భగవంతుడు ఏ రకంగా ఎవరెవరిని ఎంచుకుంటాడో తెలియనటువంటి సందర్భాన్ని బోయపాటి గారు కాన్సెప్ట్గా తీసుకొని ఒక మూవీని రిలీజ్ చేశారు. అందులో బాలకృష్ణ గారు అఘోరా క్యారెక్టర్లో పూర్తిగా లీనమైపోయినట్టుగానే కనబడదు, కానీ నీకు అర్థం కాదు అది. భగవంతుడు దిగి వస్తే నీకు హెలికాప్టర్ రెక్కల్ని త్రిశూలంతో తిప్పటం కానీ డైరెక్ట్గా హెలికాప్టర్ని సంకులు పెట్టి తిరిగేస్తాడు అవసరమైతే. అది భగవంతుడు యొక్క శక్తిని స్వరూపాన్ని సింపుల్గా చూపించి సింపుల్గా తేల్చేసినటువంటి విషయం అది. అంటే నువ్వు మనిషిని పోలినట్టుగా ఆలోచిస్తున్నావేమో నీ పీత బుర్రకి. డైరెక్ట్గా భగవంతుడు వస్తే ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా అతనికి చీమతో సమానం అయిపోతుంది. దాన్ని కాన్సెప్ట్గా పూర్తిగా నిమగ్నమయ్యే విధంగా తీసినటువంటి సబ్జెక్టు అది నీకెక్కడ అర్థం అవుద్ది? ఎర్రి పప్ప ఏదో ఛానల్ పెట్టేసి నువ్వే పెద్ద సోదికో, నీకు సబ్స్క్రైబ్స్ పెరుగుతారు అంతే. ఎందుకంటే నువ్వు చెప్పేదంటే సొల్లు కబుర్లు కదా. లాస్ట్ నుంచి చెప్తాను చెప్పు, నువ్వే సోది కబుర్లు చెప్తావు చెప్పరా.
ఏదో హెలికాప్టర్ చాపరు పైన బాంబు పెట్టు, అసలు అది అరాచకం. నేను ఆ స్పాయిలర్స్ ఎందుకు అని చెప్పని చెప్పట్లేదు, కానీ స్టార్టింగ్ దగ్గర నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి వాడు ఏమంటారు, ఇప్పుడు చాపర్ చెప్పాను, చాలా చిన్న ఎగ్జాంపుల్. చాపర్ పేలిపోద్ది, ఆ పేలిపోయి అది వింగ్స్ ఉంటాయి కదా, తిరిగి ఆ రెక్కపడి అందరి మీదకి వచ్చేస్తుంటే జంగన వచ్చి కండ పట్టుకొని లేచి త్రిశూలంతో లేపి దాన్ని పట్టుకొని బాలబాబా హెలికాప్టర్ లాగా ఇలా నుంచుంటే తిరుగుతా ఉంటాయి పైన ఇట్లా.
With you?
From hit combination. ఏంటి దరిద్రం మాకు? ఆ? ఆ తిప్పి తిప్పి మళ్ళీ విలన్స్ వస్తుంటే మళ్ళీ దాన్ని ఆ వింగ్స్ ని ఎటు పట్టుకుని మళ్ళీ ఇసురుతాడు దాన్ని. ఏమన్నా పిల్లలు అట్లా తిప్పుకుంటారు, చిన్నప్పుడు ఆడేవాళ్ళు అట్లా స్ట్రాంగ్ ఉంటుంది, పైన మూడు రెక్కలు ఉంటాయి, కనుక ఎగిరేదా? ఆ? ఆ త్రిశూలంతో మళ్ళీ కనుక ఆ చాపర్ వింగ్స్
అదే నువ్వే అదే నువ్వెలా చెప్తున్నావు అది నువ్వు చెప్పు. నువ్వు బోయపాటి గారిని కేకేసి కాదు భగవంతుడు ఎలా చేస్తాడు ఇలా చేస్తాడు, దేవుడు నేను ఎలా చేస్తాడు అని నువ్వు చెప్తావేంటి? బొచ్చులో మాటలు మాట్లాడుతున్నావు కానీ నువ్వు చెప్తావేంటి? అక్కడ మాకు అర్థమైంది ఆ ధర్మం యొక్క గొప్పతనంలో ఉన్నటువంటి భగవంతుడు ఏ రకంగా అయితే మాకు కనిపిస్తాడు అన్న విషయం అందరికి అర్థమైంది. సినిమా ఘన విజయంతో వెళ్తుంది ముందుకి. నీ బొచ్చులో ట్రోలింగ్ మాకు అవసరమా? చెప్పు, నీ సోది కబుర్లు చెప్పు.
చంపారు. అంటే ఆర్మీ ఆర్మీ ఆఫీషియల్స్ ఏది త్రివిధ దళాలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా త్రివిధ దళాల సభ్యులు వచ్చి వాళ్ళు వచ్చి బాగా రిక్వెస్ట్ చేస్తారు, ఎక్కడికి వెళ్తున్నారండి మీరు అంటే, మీరు అక్కడికి వెళ్తే ఇప్పుడు ప్రాబ్లం అయిపోతుంది. ఎక్కడికి వెళ్తున్నారు? చైనాకి. చైనాకి యుద్ధంకి వెళ్ళిపోతారు అప్పుడే. ఏంట్రా బోయపాటి గారు ఏంటండి
అరే బొచ్చులో నవ్వులు నవ్వుతున్నావు కానీ ఏంట్రా బొచ్చుగా, నేను నవ్వులు నవ్వినంత మాత్రాన బొచ్చు అని. ఎక్కడికి వెళ్ళమంటావు నువ్వు మరి? చైనాకి వెళ్ళిపోయాడు అంటున్నావు కదా. భగవంతుడి రూపంలో ఉన్నటువంటి వాడు ఎక్కడికైనా వెళ్తాడు, ఏదైనా చేస్తాడు, ఒక్కడే చేస్తాడు. సరే వెళ్ళాడు, అది నువ్వేం చేయమంటావు? అంటే ఇప్పుడు ఎక్కడ ఉండమంటావు? నీ ఊళ్ళో నుంచి పక్క ఊరికి వెళ్ళమంటావా?
ఇప్పుడు ఈ ఇలాంటివి నువ్వు నాస్తికుడివి అన్నట్టు అన్నటువంటి వ్యక్తివి ఈ సినిమా చూడటం ఏంటి, వీటిని కౌంటర్ చేయటం ఏంటి? అరే నీ నాస్తికత్వంలో ఏముందో చెప్పు, చెప్తే అప్పుడు ఈ సనాతన ధర్మం అనేది నీకు అర్థమవుద్ది. సరే అది కూడా చెప్తా నేను, చూడు ఒకసారి. చెప్పు ఇంకా నీ సోది కబుర్లు.
ఒకవైపు యంగ్ డైరెక్టర్స్ వాళ్ళు అద్భుతంగా తీ అసలు ఆ సిలాట్ ఏమంటారు సిలాట్ ఫ్రేమ్స్ పెట్టి డాకు మహారాజ్ ఎంట్రీ ఎట్లా ఉంటుంది అసలు, ఏమన్నా అవుతుందా? జస్ట్ కార్ లోంచి దిగుతాడు, ఎలివేషన్ షాట్లు పడతాయి, కారు తగలబడతా ఉంటుంది, దాంట్లో నుంచి ఇట్లా నైఫ్ ని ఆ పెద్ద సికిల్ని కొడవలిని బోయపాటి తినునే. ఇంకోసారి తీమాకయ్యా బాబు, బాలయ్య బాబు సినిమా దండం పెడతాం. ఇంకోసారి తీమాక వాడు భుజాలు చేసి కన్ను పీకేసి వాడిని అన్ని చంపేసే చంపాడిని వస్తే వాడు మళ్ళీ వచ్చేస్తాడు, నన్ను చంపలేదు కానీ నువ్వు. అండ్ లాస్ట్ ఆ గద ఫైట్, ఆ గద ఫైట్ ఆ తిప్పి ఆ గదని తిప్పి ఇట్లా పెట్టి ఇట్లా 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 హల్క్ గారు కొడతాడు చూసారా? అంటే ఇప్పుడు కొంతమంది అనుకుంటారు మరి హల్క్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అంటే, హల్క్ ఇట్లా ఇట్లా ఫాస్ట్ కొట్టి చంపుతాడు, అట్లా అటు కొడతాడు ఇటు కొడతాడు అటు కొడతాడు మళ్ళీ ఇట్లా బాగా అది గుడ్డి చెప్పుడు ఇది మళ్ళీ కొడతాడు, అది చావలేదు అది పిలిచింది. అంటే హల్క్ ని మనం ఎందుకు యాక్సెప్ట్ చేస్తాము, అంతెందుకు మిరాయిని ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు జనాలు? ఎందుకంటే అది ఫ్యాంటసీ అని క్లియర్ కట్ గా చెప్పేస్తారు. సినిమా మొత్తం ఏంటండి క్లాసులు,
ఇప్పుడు ఈ సన్యాసి చెప్పినటువంటి మూవీలో ఒక సీను ఆంజనేయ స్వామి వచ్చాడని చెప్పని, చచ్చిపోయేంత వరకు అటు ఇటు తిప్పి కొట్టి హార్ట్ బీట్ చూశారని చెప్పని. ఇక్కడ పూర్తిగా అర్థం చేసుకుంటే ఒకటి అర్థం అవుద్ది ఏంటంటే, ఆల్రెడీ కన్ను పీకేసేసి నాలుగు కోసి చంపేసినటువంటి వ్యక్తి మారాలి, ధర్మం వైపు నడవాలి అని ఇంకొక అవకాశం ఇస్తే బ్రతికి వచ్చి కూడా మళ్ళీ ఆ ధర్మాన్నే నాశనం చేయడానికి మళ్ళీ క్షుద్ర రూపంలో తయారైనప్పుడు ధర్మాన్ని కాపాడడానికి వచ్చే దైవం ఉగ్ర రూపంలో మారి చచ్చేంత వరకు వెంట పడుతూనే ఉంటుందన్న ఉద్దేశం అక్కడ చూపించాడు. అది నీకెక్కడ అర్థం అవుద్ది పాప? ఎక్కడ అర్థం అవుద్దిరా చెప్పు, నీ బొచ్చులో కబుర్లు చెప్పు.
సినిమా మొత్తం క్లాస్ ఇస్తా ఉంటాడు. అసలుకి అరాచకం ఏంటంటే దేవుడు కూడా దిగి క్లాస్ ఇస్తుంటాడు, దేవుడు కూడా శివుడు కూడా దిగి క్లాస్ ఇస్తుంటాడు. అసలుకి శివైట్స్ హట్టవరా అండి? శివుడిని అభిమానించే వాళ్ళు అంటే అంటే బోయపాటి పైత్యం ఎలా ఉందంటే అఖండ మూవీలో ఒక త్రీ సెకండ్స్ అట్లా శివుడి ఫ్రేమ్ ఇట్లా వీల్ని ఇట్లా పెట్టి బాలయ్య ఇట్లా తిప్పంగానే ఆ తిరిగిన తర్వాత ఆ ఫ్రేమ్ లో శివుడు కనిపిస్తాడు బాలయ్య బాబు రూపంలో. అది ఆ ఫ్రేమ్ అద్భుతంగా హిట్ అయింది. అది నార్త్ ఇండియాలో కూడా అసలు వాళ్ళు ఎంజాయ్ చేశారు దాన్ని, ఇండియా మొత్తం ఎంజాయ్ చేశారు అఖండ. కారణం ఏంటి? కారణం ఏంటి అంటే లాజికల్ అంటే దేవుడిని అలా చూడటానికి యాక్సెప్ట్ చేస్తారు జనాలు. ఐమన్ నేను నమ్మకపోవచ్చు, కానీ ఒక డివైన్ పర్సనాలిటీ వాళ్ళు ఊహించుకుంటున్న ఒక పర్సనాలిటీని మనిషి రూపంలో తీసుకొచ్చేసి బాలయ్యబాబు శివుడిగా మారిపోతాడు దండాన్ని ఇట్లా వెనక్కి తిరిగి ఏంటది? ఎందుకంటున్నా నేను ఈ పైత్యం ఏంటి? శివుడిని అసలు అంజీ మూవీలో, చిరంజీవి గారి మూవీలో లాస్ట్ లో ఒక ఫ్రేమ్ వస్తుంది శివుడిది, ఎంత బాగుంటది అది. మనిషిని చూపిస్తారా చక్కగా?
కొద్దిగా ఉండాలి కదండి బోయపాటి శ్రీను గారు. మీకు దేవుడు చూపించేస్తారా మీరు? ఆ దేవుడు వచ్చేస్తాడు, దేవుడు మాట్లాడుతుంటాడు. అసలుకి మనం అందరం అనుకుంటూ ఉంటాం మనకి బాలయ్యబాబు మూవీ కదా, సైన్స్ ఎన్ని పక్కన పెట్టండి చూడండి, ఓకే ఫైన్ సైన్స్ అన్ని పక్కన పెట్టండి, కనీసం రియాలిటీకి దగ్గర ఉండాలిగా. ఉండకూడదు అన్నప్పుడు బాలయ్యబాబుని సూపర్ మ్యాన్ ఇంకోటో అని చెప్పని చెప్పండి, అఖండ మ్యాన్ అని, అఖండ మ్యాన్ అని చెప్పని వెనక మనకి పెట్టు లేకపోతే పెట్టారు అఖండ మ్యాన్ లేదు గాల్లో తిరుగుతుంటాడు. అసలు ఒక దేశం మీద యుద్ధానికి వెళ్ళిపోతాం ఒక అఘోరా నాకు అర్థం కావట్లేదు. ఒక ట్యాంకర్ మీద నాకు నవ్వాలో ఎడవాలో అర్థం కాక పోయి గారు. స్టార్టింగ్ నుంచి ఏమంటారు అది అవసరమా? అటులో ఒక కన్నడ వాడు వస్తాడు, కన్నడ వాడితో కన్నడలో కన్నడలో క్లాస్ ఇస్తాడు, తమిళ వస్తాడు, తమిళ తమిళ్లో క్లాస్ ఇస్తాడు, ఇటువైపు ఇంకొకడు హిందీ వాడు వస్తాడు, వాడికి హిందీలో క్లాస్ ఇస్తాడు. క్లాస్ ఇస్తాడు. ఎందుకు ఎందుకు అంటున్నా నేను? అవసరమా? చెప్పా
అబ్బా ఏం చెప్తున్నావురా, నీ పీత బురకు అర్థమైంది ఇంతవరకేగా. నేను చెప్తాను ఒకసారి విను. ఏ భాషలోనైనా సరే ధర్మం ఒకే రూపంలో ఉంటుంది కాబట్టి ఆయా భాషల్లో వాళ్ళకి అర్థమయ్యే విధంగా, అంటే అన్ని భాషల్లో కూడా సనాతన ధర్మం ఒక్కటే ఉంటుంది. అది ఎలా ఉంటుందో బోయపాటి వారు స్పష్టంగా అర్థమయ్యే విధంగా చెప్పించినటువంటి కాన్సెప్ట్ అది. అది నీకు ఎక్కడ అర్థమవుద్ది బొచ్చు, అది నీకు అర్థం కాదు. లాస్ట్ నేను చెప్తానుగా, సరే నువ్వు చెప్పు.
సరే పోనీ వాళ్ళందరికీ క్లాస్ ఇచ్చారు, అయిపోయింది. దేవుడితో క్లాస్ ఇప్పించడం ఏంటి? అఖండాన్ని యాజ్ it is గా బ్లూ ప్రింట్ లాగా దించి, అంటే సేమ్ అక్కడ కూడా ఒక గుడి దగ్గరికి వెళ్ళి ఆగిపోయిన గుడిని ఎట్లా అయితే మళ్ళీ వెళ్ళి అఖండ వెళ్ళి ఇది చేస్తారు, సేమ్ అట్లనే ఇక్కడ కూడా ఒక ఇదైపోయిన గుడిని, మూసేసిన గుడిని మళ్ళీ ఓపెన్ చేస్తారు. అక్కడ వచ్చి ఎందుకంటే అది వీళ్ళందరూ అడిగితే మళ్ళీ అలా క్లాస్.
అక్కడ క్లాస్ అంటే ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది. ఇప్పుడు అదే ఇప్పుడు చేసే వీడియో ద్వారా కూడా జరిగేది అదే. గుళ్ళు మూతపడిపోతాయి, పాషాండ మతాలు వచ్చి మూత పడే విధంగా చేస్తాయని, మన ధర్మం తప్పిపోతుంది అని తెలిసే ఇటువంటి కాన్సెప్ట్ని డైరెక్టర్ గారు పెట్టారు. అందులో తప్పులేదు. ఆల్రెడీ ఆల్రెడీ అసలు చాలా దారుణం జరుగుతున్నాయి ఇక్కడ, అది నీకు అర్థం కాదు. ఇంకా నీ వీడియోలో కొన్ని వీడియోస్ అంతకు ముందు కూడా వాటిని కూడా కౌంటర్ పెట్టాలి. సరే పెడతా, ఆ వీడియోస్ కూడా నేను పెడతాను. కొంతమంది ధర్మాన్ని తప్పే విధంగా కొంతమంది చేసేటటువంటి ప్రయత్నాల ద్వారా గుళ్ళు మూత పడిపోతే అప్పుడు భగవంతుడు వస్తాడు, వచ్చిన రోజున ఇట్లా ఉంటుంది అని వీడియో సినిమాలో ద్వారా చూపించడం చాలా గ్రేట్. అది అది నీకు అర్థం కాల. ఎందుకంటే అసలు నువ్వు నమ్మేటటువంటి ధర్మం ఏంటో కూడా నీకే తెలియదు. అది నువ్వేం చేద్దాం అనుకుంటున్నావో నీకే తెలియదు. నువ్వేమో వీడియోస్ చేసి సమాజాన్ని ఏ రకంగా చేయాలనుకుంటున్నావో అది నీకే అర్థం కాదు. సరే చూద్దాం, చెప్పు ఇంకా.
శివుడు బాలయ్యబాబు తల్లిగా చిట్టి చిట్టి ఇది పెడదామని వస్తాడు, వెళ్ళిపోతుంటే శివ అనగానే శివుడు మళ్ళీ ఎందుకు అనగానే మళ్ళీ శివుడు ఆమె క్లాస్.
ఇది ఇది ఇదే చాలా గొప్ప విషయం. సినిమాలో చూపించినటువంటి కాన్సెప్ట్ అనేది చాలా గ్రేట్ అనమాట. అది ఇది నీకు ఎట్లా అర్థమైందో నాకు తెలియదు, కానీ నాకు అర్థమైన విషయాన్ని నేను చెప్తున్నాను చూడు. అరే నువ్వు అర్థం చేసుకో ఒకసారి. ఇక్కడ జరిగినటువంటి సీన్ని నేను నాకు అర్థమైన రీతిలో మీకు వినిపిస్తాను, ఒక్కసారి అర్థం చేసుకోండి. తన కొడుకుని శివయ్య నా నుంచి దూరం చేశాడనే బాధతో భగవంతుడైనటువంటి శివునిపై విరక్తి కలిగి తననే ధ్యానిస్తూ ధ్యానిస్తూ నాకు నా కుమారుణ్ణి పంపించు అని చెప్పి శివయ్యను ధ్యానిస్తున్న సందర్భం. అప్పుడు కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి తన కుమారుడు రాడు, ఎందుకంటే తను చిన్నప్పుడే చచ్చిపోయాడు. తర్వాత భగవంతుడు లోక కోసం ధర్మం కోసం తనను తాను బతికించుకున్నాడు. కాబట్టి అఘోరైనటువంటి అతనికి ఇక బంధాలు బాంధవ్యాలన్నీ అక్కడతో తెగిపోయినాయి. ఇక్కడ తల్లి ప్రేమ ఒకటి ఉంటుందిగా, ఆ తల్లి ప్రేమ భగవంతుడైనటువంటి శివుడు అర్థం చేసుకున్నాడు. అప్పుడు తాను చేయవలసినటువంటి కర్తవ్యాన్ని ఎప్పుడైతే విశ్వాసులు తనను అమితంగా భక్తితో పూజిస్తారో వాళ్లకు కావాల్సినటువంటి ప్రతీదీ కూడా ఆయనే సమకూరుస్తాడన్న సిచ్యువేషన్ని ఇక్కడ తీసుకొచ్చినటువంటి సందర్భం. అప్పుడు కొడుకు రాకపోవటం, తను చనిపోవటం, తను చనిపోయిన తర్వాత ఆ శివయ్య తన యొక్క ఆశను నెరవేర్చడం కోసమే వచ్చాడు, తన కోరికను తీర్చాడు. అది కేవలం మనం అర్థం చేసుకోవాల్సింది ఆ సినిమా చూసిన తర్వాత శివుడు మనకు తెరపై కనపడ్డారన్న విషయాన్ని అర్థం కా చేసుకోవడం కాదు. భగవంతుడిని నమ్మినటువంటి ఎవరైనా సరే ఆత్మరూపేణ ఆ శివయ్య దర్శనమిచ్చి వాళ్ళ కోరికలను తీర్చడానికి, తద్వారా వాళ్ళని ఆయనలో ఐక్యం చేసుకోవటానికి జరిగిన సందర్భం అది. అది కేవలం మన శివయ్యను తెరపై చూపించి మనకు చూపించాడని చెప్పని వీడేదో చెప్తున్నాడు, కానీ మనం అర్థం చేసుకొని దాన్ని ఆలోచించే శక్తి కలిగి ఉండాలి అన్నది ఆ సినిమా ద్వారా మనం తెలుసుకోవాలి. అది అర్థమైందా? వీడికి అర్థం కాదులే. వీడు ఏంటంటే ఇది పెద్ద ఇది పెద్ద బొచ్చు పీకే వాళ్ళ కనబడుతున్నాడు నాకు వీడు. సరే కానీ చెప్పు ఇంకా నువ్వురా.
ఆ స్టార్టింగ్ లో విలన్స్ క్లాసు, ఆ చైనా వాడికి కూడా క్లాస్ ఇస్తుంటాడు బాలేవు. ఏ ఇక మారరా మీరు? ఈ రొట్టకొట్టుడు మారరా మారరా?
అది ఇంతవరకు వీడి భావాన్ని, వీడి ఉద్దేశాన్ని మీకు వినిపించాను సినిమా ద్వారా. అట్లాగే చాలా వీడియోస్ ఉన్నాయి వీడి. వీడు ఏ రకంగా హిందూ ధర్మం పట్ల వీడు అసలు వీడి యొక్క భావాన్ని ఏ రకంగా వ్యక్తపరుస్తాడో అది ఎవరికి అర్థం కాదు. అర్థం కానీ కానట్టుగా వీడు వీడియోస్ చేస్తూ ఉంటాడు. వీడు సమాజానికి అసలు ఏ రకంగా ఉపయోగపడతాడో కూడా అర్థం కాదు ఇది. సరే ఇంకా ఉందే చెప్తాను. ఈ వీడియోస్లోనే వీడి ధర్మం అంటే ఏంటో అర్థం కావట్లేదంట. ఆ ధర్మం అంటే ఏంటో ఒకసారి మనం కూడా వీడి వీడు చెప్పిన మాటల ద్వారానే మనం తెలుసుకుందాం.
సనాతన ధర్మం అంటే ఏంటి అంటే కనీసం ఈ వీడియో ఈ సినిమాలో చెప్తాడు అనుకుంటా. సనాతన ధర్మం అంటే దానికి దానికి ఒక అర్థం చెప్పాలిగా. పవన్ కళ్యాణ్ ఎట్లా తెలియదు, నోటికి వచ్చింది మాట్లాడుతుంటాడు. మీరైనా చెప్పాలిగా.
మాట్లాడి ఏంటిది? ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించే ధర్మం సనాతనం. ఎందుకు ఈ వృద్ధుడు ఎందుకు? ఈ దేశంలో అలాంటి నాస్తికులు ఉన్నారని తెలియదు తెలవదా? ఆ? ముస్లింలు ఉన్నారా?
అది అర్థమైందా? చూస్తున్న వీక్షకులందరూ అర్థం చేసుకోండి. వీడి పేరు జోసెఫ్, వీడి తండ్రి పేరు దానియేలు, వీడి తాత పేరు లాజరస్. అందుకే ముందే చెప్పా ఈ పేర్లు భావాజాలాన్ని అర్థం చేసుకోవాలి. జోసెఫ్, సనాతన ధర్మం అంటే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, ఒకసారి తెలుసుకో. సనాతన ధర్మం తల్లి తండ్రి దైవంతో సమానం, వీళ్ళ తర్వాతే దైవం అని చెప్పేదే సనాతన సనాతన ధర్మం చెప్తుంది కదా. మరి నీ నాస్తికత్వం ఏం చెప్తుంది? ఇదేమన్నా వ్యతిరేకంగా చెప్తుందా? కానీ వ్యతిరేకంగా చేస్తేనే కానీ ధర్మ ఈ సనాతన ధర్మానికి నువ్వు మాట్లాడేదానికి వ్యతిరేకంగా మాట్లాడినట్టుగా అనిపిస్తుంది నాకు. వ్యతిరేకంగా చెప్తుందా ఏంటి? చెప్పుది నువ్వు ఎలా చేయాలి, ఈ సనాతన ధర్మం కాకోకుండా ఎలా చేయాలన్న విషయాన్ని చెప్పు. అట్లాగే ఈ ధర్మంలో ఇరుగు పొరుగు వారిని కానీ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవికి కానీ కీడును కలిగించుకోకుండా వాటిలో దైవత్వాన్ని చూడగలగటమే సనాతన ధర్మం. ఆ సినిమాలో మనకి చూపించారు. అది నీకు ఎందుకు అర్థం కావట్లేదు? ఒకవేళ నీవు నాస్తికుడు కదా, నీకేమన్నా ధర్మం అంటే ఏమైనా ఉందా? ఇది కాకుండా ఏమైనా చెప్తావా నువ్వు సమాజానికి? ఈ ధర్మం ద్వారా ఇది జరుగుతుందని మాకు తెలుసు, దీని ద్వారా సనాతన ధర్మం ద్వారా మంచి జరుగుతుందన్న విషయం మాకు తెలుసు. ఇక ఒకవేళ నీ నాస్తికత్వం ద్వారా ఏమన్నా మార్పు చెందుతుందా? నువ్వు నాస్తికత్వం ముసుగులో ఉన్నావన్న విషయం అనుమానంగా ఉంటుంది. ఎందుకంటే నీ తాతల కానించి కూడా పేర్లు మాకు విచిత్రంగా ఉన్నాయి కాబట్టి ఎందుకు వచ్చింది మాటలు, ఈ మాటలు నువ్వు మాట్లాడే మాటలు అదొకటి. మళ్ళీ నువ్వు మాట్లాడే సందర్భంలో నిన్ను నువ్వు ఎరుపుష్పం చేసుకున్నటువంటి నవ్వు, మరి మాకు రాదా? మాకు నవ్వటం అనేది మాకు తెలీదా ఏంటి? దీన్నే అంటారనమాట ఎర్రి పుష్పం చేసే పనులు అంటారు. కాబట్టి ఇంతవరకు ఈ వీడియో చూసినటువంటి హిందూ బంధువులు, బయట వాళ్ళు అందరూ కూడా ఈ వీడియోలో మంచిని గమనించండి. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని కించపరచడానికి రెండు వందల సంవత్సరాల నుంచి పొలుగులతో తవ్వి ప్రాణాలను తీసి ధర్మాన్ని రూపురేఖలు లేకుండా చేయాలని చాలా మంది వచ్చారు మన భారతదేశానికి. కానీ మన ధర్మం ఇంతవరకు కూడా కించిత్తు కూడా కదల్లా. ఈ కలియుగంలో కూడా కొంతమంది ఇటువంటి వాళ్ళు మన ధర్మాన్ని కలపాలి, ఇంకా పాషాండ మతాలు కూడా కలపాలి అని చూస్తున్న మన దృఢ సంకల్పంతో మన ధర్మాన్ని కాపాడుకోవాలి. అందరము కాపాడుకుందాం. మన ధర్మం ప్రపంచ దేశాలకు అర్థమవ్వాలి. మన భారతదేశం వైపు కన్నెత్తి చూడాలి అంటే మన ధర్మమే గొప్పది. ఇటువంటి సినిమాల పట్ల ఇంకా తీయాలి. మన ధర్మాన్ని దేశ దేశాలకు ప్రజ్వలిల్లేలా మనం సిద్ధపడి ఉండాలని చెప్పని కోరుకుంటూ ఇటువంటి మూవీస్ను తీసి మనందరికీ ఇచ్చినటువంటి బోయపాటి వారికి, నందమూరి బాలకృష్ణ గారికి, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెబుతూ, ఈ నా ఛానల్ ద్వారా వచ్చేటటువంటి వీడియోస్ అందరికీ చేరాలంటే మీరు సదుద్దేశాన్ని కలిగి నా ఛానల్ అందరికీ పంపించాలని కోరుకుంటూ, అందరూ సబ్స్క్రైబ్ చేసే విధంగా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.